Hello friends, welcome back to our channel. Saudi Arabia విద్యా వ్యవస్థలో భారతదేశ చరిత్ర, సంస్కృతులు భాగమవుతున్నాయి. అక్కడ ఇంటర్నేషనల్ పాఠశాలల్లో బోధించే పాఠాల్లో భారతదేశ మతాలు, ధర్మం గురించి ప్రస్తావించారు. హిందూ సాహిత్యంలో మహాభారతం, రామాయణాలను పాఠ్యాంశాలుగా చేర్చారు. దక్షిణాసియా చరిత్ర, భౌగోళికం, సింధులోయ నాగరికత, ఆర్యుల నాగరికతలను విద్యార్థులకు ప్రత్యేక చాప్టర్లుగా పొందుపరిచారు. మరో విభాగంలో భారతదేశంలోని హిందూ మతం, బౌద్ధ మతం గురించి వివరించారు. అలాగే భారతదేశంపై దండయాత్రల గురించి పాఠ్యాంశాలుగా చేర్చారు. విద్యార్థుల సాంస్కృతిక జ్ఞానాన్ని పెంపొందించేందుకు యోగా, ఆయుర్వేదం వంటి ప్రపంచవ్యాప్తంగా ముఖ్యమైన భారతీయ సంస్కృతులపై అధ్యయనం చేసేందుకు ఈ పాఠ్యాంశాలు దోహదపడతాయని సర్కారు తెలిపింది. విజన్ టూ థౌజండ్ థర్టీలో భాగంగా సౌదీ అరేబియా ప్రభుత్వం పలు కీలక సంస్కరణలు చేపట్టింది. విద్యార్థుల పాఠ్యాంశాల్లో రామాయణం, మహాభారతాన్ని ప్రవేశపెట్టడంపై అధ్యయనం చేస్తున్నారు. దీంతో పాటుగా ఇంగ్లీష్ను తప్పనిసరిగా చేశారు. దీంతో ఆ దేశ విద్యార్థులు ప్రపంచ స్థాయి గుర్తింపు పొందేందుకు దోహదపడుతుందని ఆ దేశ ప్రభుత్వం వెల్లడించింది. Saudi Arabia vision two thousand thirty syllabus గురించి ఆ దేశానికి చెందిన social media X user tweet చేశారు. కొత్త సిలబస్ సమగ్రమైన సహనంతో కూడిన భవిష్యత్తును నిర్మించడంలో సహాయపడుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన తన కొడుకు సిలబస్ స్క్రీన్ షాట్ను పంచుకున్నాడు. ఇందులో అనేక రకాల సంస్కృతులు ఉన్నాయి. సాంఘిక శాస్త్రంలో పుస్తకంలో హిందూ మతం, బౌద్ధ మతం, రామాయణం, కర్మ, మహాభారతం, ధర్మం, భారత చరిత్ర గురించి ఉంది. నా కొడుకు చదువులో భాగం అవడం సంతోషంగా ఉంది అంటూ ట్వీట్లో పేర్కొన్నాడు. అయితే ఈ పాఠ్యాంశాలు ప్రభుత్వంచే ఆమోదించబడలేదు. సౌదీ అరేబియాలోని కొన్ని ఇంటర్నేషనల్ స్కూళ్లు మాత్రమే భారతీయ చరిత్ర, రామాయణం, మహాభారతాన్ని పాఠ్యాంశాలుగా బోధిస్తున్నాయి. సౌదీ అరేబియాకు చెందిన ప్రసిద్ధ కాలమిస్ట్ ఇబ్రహీం అల్ సులైమాన్ తన ట్వీట్ ద్వారా స్పందించారు. సౌదీ అరేబియా ప్రైవేట్ ఇంటర్నేషనల్ స్కూళ్లలో పాఠ్య ప్రణాళిక నిర్ణయించుకోవడానికి స్వేచ్ఛ ఉందని, ఈ స్కూళ్లు వారి సొంత ఫ్రేమ్వర్క్లు పాటిస్తాయని తెలిపారు. అయితే ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల పాఠ్య ప్రణాళిక ఒకటే కాదన్నారు. ఇంకో వ్యక్తి స్పందిస్తూ ఇంటర్నేషనల్ ఇండియన్ స్కూల్ కొన్నేళ్లుగా ఇదే పాఠ్యాంశాలను బోధిస్తోందని ట్వీట్ చేశారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.